Hello D D S, praise the Lord. మనకి బైబిల్లో ముఖ్యంగా ఏడు కొండలు ఉన్నాయి. మనం వాటి గురించి ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు నాలుగవ కొండైన కర్మేలు కొండ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ కర్మేలు కొండ యొక్క ప్రాముఖ్యత బైబిల్లోని ఒకటవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి నలభై వచనం వరకు చదువుకుంటే కర్మేలు కొండ యొక్క ప్రాముఖ్యత అనేది తెలుస్తుంది. అసలు కర్మేలు కొండ, కర్మేలు పర్వతం అనే వర్డ్ ఎక్కడ ఉంది అంటే పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వచనాలు, ఈ వచనాల్లో అయితే ఆ నేమ్ అయితే మనము చూస్తాము. పంతొమ్మిది నుంచి నలభై వచనములు చదివితే మనకు అక్కడ ఒక స్టోరీ అయితే కనిపిస్తుంది. దాన్ని నేను షార్ట్ అండ్ స్వీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు చెప్పబోయే స్టోరీ అంతా కూడా కర్మేలు పర్వతం మీద జరుగుతుంది. ఒక సైడ్ వచ్చేసి బయలు దేవతకి సంబంధించిన ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది, ఆషేరు ప్రవక్తలైన వాళ్ళు నాలుగు వందల మంది. ఆషేరు మీనింగ్ ఏంటంటే దేవతా స్తంభము, అంటే దేవతను పూజించ దేవతా స్తంభమును పూజించే వాళ్ళు నాలుగు వందల మంది. యెహోవా దేవుణ్ణి కాకుండా వేరే వాళ్ళని పూజించే ప్రవక్తలు వీళ్ళందరూ. ఇంకొక సైడ్ అంటే యెహోవా దేవుణ్ణి ప్రార్థించే ఏలియా ప్రవక్త ఒక సైడ్ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలు బయలుదేవతకి సంబంధించిన ప్రవక్తలు చెప్పే మాటలు నిజమా, లేకపోతే యెహోవా దేవునికి సంబంధించిన ఏలియా ప్రవక్త చెప్పే మాటలు నిజమా, అసలు నిజమైన దేవుడు వీళ్ళల్లో ఎవరు, బయలుదేవత లేకపోతే యెహోవా దేవుడా అనే కన్ఫ్యూజన్లో ఇశ్రాయేలు ప్రజలందరూ ఉంటే ఆ కన్ఫ్యూజన్ని, ఆ తడబాటుని తొలగించిన స్థలం ఏదంటే కర్మేలు పర్వతము. ఈ స్టోరీ మీకు పంతొమ్మిది నుంచి నలభై వచనంలో చదువుకుంటే మీకు క్లియర్గా అక్కడ ఉంటుంది. అది మీకు అర్థం కాకపోతే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ నెక్స్ట్ వీడియో నేనైతే ఆ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంత ఇంకా వీడియో. Bye bye.